మరువలేము నాన్న, మా కోసమే ప్రాణం తల్లడిల్లేని నాన్న తిరుపతయ్యా.
మొన్న చెప్పిండు మొన్న వచ్చిండు వెంకటస్వామి అన్న, మా తమ్ముడు చనిపోయాడు, ఎనభై మంచిదే, మీరు పార్టీ ఇస్తారా లేకపోతే నేను ఇస్తాను, ఇప్పుడు కాదు ఇంకెప్పటికైనా సంవత్సరం వరకైనా చేస్తా చేయాలి.
మనిషి కోల్పోవడం సమాజానికే చాలా నష్టదాయకమైనది. వెంకటస్వామి, తిరుపతి ఇద్దరు ప్రజల్లో ఉండి
స్వామి ఇక్కడనే
కొట్లాడే వాళ్ళే, పేద ప్రజల కోసం పోరాటం చేసే వాళ్ళే.
ఇంటిగా ఇక్కడనే ఉన్నా. వచ్చినావా? దా రా.
ఒక ఒక సోదరుడు కోల్పోవడం చాలా బాధగా ఉంది. ఉద్యమాలకు, జర్నలిస్టులకు చాలా అవినాభావ సంబంధం ఉంటుంది, నిత్యం కలిసి తిరుగుతాం.
సతీష్ స్వామి, ఏ స్వామి వెంకట స్వామి,
ఈ సందర్భంగా తిరుపతికి నా మా జర్నలిస్ట్ యూనియన్ తరపున ప్రగాఢ సానుభూతి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏ అదే అదే పసులు స్వామి సతీష్ వచ్చింది, వచ్చారు దగ్గరికి వచ్చారు.
Thank you very much.
Telangana రజక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పూసల సంపత్ కుమార్ గారు.
ఈరోజు ఇట్లా చేసుకుంటామని చెప్పి అనుకోలేదు. ఎందుకంటే నేను కూడా ఏఐఎస్ఎఫ్లో సిపిఐ పార్టీ నుంచి హుజూరాబాద్ డివిజన్ కార్యదర్శిగా ఎనభై నాలుగులో చేయడం జరిగింది. అంటే మన బడుగు బలైన వర్గాల హక్కుల కోసం, దళిత బహుజనుల హక్కుల కోసం భూ పోరాటాలు చేసిన చరిత్రలు ఉన్నాయి. కాబట్టి అందులో భాగంగానే తిరుపతి కూడా ఒక మంచి కామ్రేడు వ్యవస్థను ఎంచుకొని ఈ ప్రాంతంలో అనేక గ్రామాల్లో కానీ ఎవరికి ఆపదైనా సంపదైనా పోలీస్ స్టేషన్లో కానీ పార్టీ పరంగా అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఈరోజు ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మరి పార్టీ నాయకులందరూ కూడా ఆయన ఆశయాలు కొనసాగించే వ్యక్తులను కూడా ఉన్నారు. ఇక్కడ చాలామంది తమ్ముడు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆయన లేకపోవడం, అదేవిధంగా మరి వెంకటస్వామి కూడా సర్పంచ్గా పనిచేసినప్పుడు మనకు ఒక మంచి భావాలు ఉన్నటువంటి ఒక కుటుంబం నుంచి అదైనా అనేది తెలుసు. కాబట్టి ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో ఒక సామాజిక అవగాహన కల్పిస్తూ పోరాటాలు చేసినటువంటి తిరుపతి లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి తిరుపతి మరణం ఈరోజు కేవలం బడుగు బలైన వర్గాలకు కాకుండా జిల్లాల్లో కూడా చాలా తీరని లోటు. కాబట్టి తెలంగాణ రజక సంఘం, రజక హక్కుల పోరాట సమితి ఆయన కుటుంబానికి, ఆయనకు పూర్తి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంతాపం తెలియజేస్తున్నాం.
ఈ సంతాప సభకు హాజరైన మిత్రులందరికీ.
పాటలు పాడిన ఆయన ఇక్కడే ఉన్నట్టు కదా, ఈయన ఇక్కడే ఉన్నట్టు కదా. మరువలేము నిన్ను. ఏ దేవుని శాపమో నాన్న మాకెందుకీ నరకమో, నీ మంచితనము నిన్నైన గుణము మరువలేము నాన్న, మా కోసమే ప్రాణం తల్లడిల్లేనే నాన్న తిరుపతయ్య.
ఇదే వీళ్ళ ఇల్లు, ఇదే వీళ్ళు. ఇలా ఆయన ఆల్రెడీ అయినా ఆమ్లెట్ వేసి.